అందరికీ నమస్కారం, నేను మీ పద్మని. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈవేళ వీడియోలో పిల్లలకి హెడ్ బ్యాండ్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను.
తయారు చేసుకోవడానికి కావలసిన మెటీరియల్స్: కొన్ని చెనలీ sticks, 2 head bands, scissor, ribbon, gum, కొన్ని పూసలు.
ముందుగా హెడ్ బ్యాండ్కి గమ్ పెట్టుకుందాం. ఇలా గమ్ పెట్టుకొని ఈ రిబ్బన్ చుట్టుకుందాం. ఇలాగా గమ్ పెట్టుకొని ఇలాగా సాటిన్ రిబ్బన్ని ఇలా చుట్టుకుందాం. కొద్దిగా పట్టుకుంటే ఆరిపోతుంది, ఆరిపోతే పట్టేస్తుంది గట్టిగా. ఇప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఇప్పుడు గమ్ ఇలా పెట్టుకుంటూ మొత్తం హెడ్ బ్యాండ్ మొత్తం ఇలాగ చుట్టేసుకుందాం. ఇలాగా ఇలా క్రాస్గా చుట్టుకోవాలి. క్రాస్గా చుట్టుకున్నారనుకోండి బాగా ఫినిషింగ్ బాగా వస్తుంది, బాగుంటుంది. ఇదిగోండి, ఇలా కొద్ది కొద్ది గమ్ పెట్టుకుంటూ చుట్టుకొని వెళ్ళాలి. చిన్నపిల్లలకి కదా చాలా బాగుంటాయి, మనం ఇంట్లో తయారు చేసుకునేవి చాలా బాగుంటాయి కూడా. ఈ స్టిక్స్తో చేస్తే ఇంకా అందంగా కనిపిస్తాయి. అందుకోసమే నేను ఇది చూపించబోతున్నాను. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇవి ఆన్లైన్లోనే దొరుకుతాయి. అవి నేను కూడా ఆన్లైన్లో నుంచే తెప్పించుకున్నాను. చూడండి, ఇలాగా ఇది క్రాస్ వచ్చేటట్లు ఇలా మాత్రం తిప్పుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ గమ్ పెట్టుకుంటూ ఇలాగ ఇలా ఇది మాత్రం క్రాస్ వచ్చేటట్లు చుట్టుకోవాలి. దాంతో ఇలాగ హెడ్ బ్యాండ్కి చుట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ చిన్న స్టిక్స్ని ఇప్పుడు ఫ్లవర్స్గా తయారు చేసుకుందాం. చూసారా, ఇలా చుట్టుకోవాలి. మనం ఎలాగ చుట్టుకుంటే అలాగ ఇవి వంగుతాయి. ఇది చూడండి, ఇదిగోండి, ఇది చూడండి, ఇలా అయింది కదా. ఇప్పుడు దీన్ని ఇప్పుడు బయటకి ఇలా తీసుకుందాం. ఇలా బయట తీసుకున్నాక చిన్నది ఇది చిన్నది స్ట్రైట్గా చేసుకొని ఈ లోపల నుంచి ఇలాగ తీసుకుందాం.
ఇదిగో ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఇలా ఫోల్డ్ చేసుకుందాం. ఇప్పుడు దీనికి ఇలా ఇలా చుట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఇలాగా ఇలా వచ్చింది కదా, చూసారా ఇలాగా. ఇప్పుడు దీన్ని కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకుందాం. ఇలా ప్రెస్ చేసుకున్నాక వీటిని ఇలా ఇలా చేసుకుందాం. మనకు ఎలా కావాలంటే అలా వంగుతాయండి ఇవి. ఇదిగోండి ఇది చూసారా, ఇలా నేనైతే ఇలా ప్రెస్ చేసుకున్నాను. ఇలా ప్రెస్ చేసుకుని దీన్ని ఒక ఫ్లవర్ లాగా ఇలాగ తయారు చేసుకున్నాను. చూసారా, 6 పెటల్స్ వచ్చి బాగుంది కదా. ఇలాగ అన్నీ ఇలా కరెక్ట్గా ఇలా సర్దుకుంటే దీన్ని ఇప్పుడు ఇంకోటి కూడా ఇలా తయారు చేసుకుందాం. చూసారా, 3 ఫ్లవర్స్ ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా చూడండి. ఇప్పుడు హెడ్ బ్యాండ్కి ఇది పెట్టుకుందాం. ఇప్పుడు హెడ్ బ్యాండ్కి ఇలా స్టిక్ చేసుకుందాం. ఇలా స్టిక్ చేసుకున్నాక ఈ మధ్యలో మిడిల్ ఇలా స్టిక్ చేసుకున్నాం అనుకోండి, ఇది మరి మనకి ఓడకుండా పడిపోకుండా ఉంటుంది. కొద్దిగా గమ్ పెట్టుకుందాం. కొద్దిగా గమ్ పెట్టుకుంటే మరి అది వేరంగా పడిపోకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకోసం గమ్ పెట్టుకుంటున్నాను, లేకపోతే గమ్ పెట్టుకునే అవసరం లేదు. కానీ కొద్దిగా ఎందుకంటే ఇలా ఉందా, ఈ మిడిల్ వెళ్ళి ఇది తెచ్చేసి ఇలాగా ఇలా స్టిక్ చేసుకున్నాం అనుకోండి, మరి అది ఓడకుండా ఉంటుంది కదా. అందుకోసమే నేను ఇలా స్టిక్ చేసుకున్నాను. మరొక చుట్టూ ఇలా కూడా తిప్పేసుకుందాం. తిప్పేసుకుని అది ప్రెస్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇంకోటి కూడా ఇప్పుడు స్టిక్ చేసేసుకుందాం. ఇలా ఇలా చేసుకున్నాం అనుకోండి, అవి ఎలా ఉంటాయి. ఇప్పుడు ఇంకోటి కూడా ఇప్పుడు అలానే పెట్టుకుందాం.
గమ్ పెట్టేసి ఇంకోటి కూడా అలాగనే పెట్టుకుందాం. చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. మన పిల్లలకి చాలా బాగుంటాయి కూడా. అంత వేరంగా ఏమి కూడా అవ్వవు, చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇదిగోండి, ఇప్పుడు ఇలా ప్రెస్ చేసాను కదా. ఇప్పుడు ఇది గమ్ పెట్టాము కదా, ఆ గమ్ము ఇలా ప్రెస్ చేసుకుంటే ఇంకోటి కూడా అలాగే పెడదాం. ఇవి ఇలా ఇలా కొద్దిగా ఉంచుకున్నాం అనుకోండి, మీదకి ఫ్లవర్స్ బాగుంటాయి, కనిపిస్తాయి బాగా కూడా. ఇంకోటి కూడా పెట్టుకుందాం. ఫ్లవర్స్ చేయడం అయిపోయింది కదండి. ఇప్పుడు దీనికి పూసలు అంటించుకుందాం. పైన అందంగా కనిపించడానికి పూసలు అంటించుకుందాం. చిన్నగా అంటించుకున్నాం అనుకో, పూసలు అంటించుకున్నాం అనుకో చాలా అందంగా కనిపిస్తాయి. ఇదిగోండి, ఇప్పుడు లోపల కూడా చిన్నది కొద్దిగా అంటించుకుందాం గమ్ము, అవి పడిపోకుండా ఉండడానికి. లోపల సైడ్ కూడా అటు ఇటుకు అంటించుకున్నాం అనుకోండి, మరి అటు ఇటు జరిగిపోకుండా ఉంటాయి. చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా, చాలా బాగుంది కదా హెడ్ బ్యాండ్. మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకోటి కూడా తయారు చేసి మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. దానికి కూడా రెడ్ రిబ్బన్ చుట్టుకున్నాం. ఇప్పుడు ఇవి ఇలా చుట్టుకుందాం. ఇది చూసారా, ఇలాగా ఇలా రౌండ్ చుట్టుకుందాం. ఇవి ఎటు పడితే అటు వంగుతాయి కదా, మనం ఎటైనా ఎలా అయినా చుట్టుకోవచ్చు వీటిని. ఇది చూసారా ఎంత నేను ఎంత ఉంచుకున్నాను. సేమ్ ఇది కూడా అలాగనే చుట్టుకుందాం. ఎలా పడితే అలా వంగుతాయి కాబట్టి మనకు నచ్చినట్లు డిజైన్ కూడా చేసుకోవచ్చు. మంచి మంచి డిజైన్స్ దీంతో చేసుకోవచ్చు. రౌండ్గా అయ్యాయి కదా ఇప్పుడు ఇవి. ఇది కూడా ఇంత లెంత్ ఉన్నాయి కదండి. చిన్న బెండ్ చేసుకొని ఇప్పుడు దీనికి అంటించుకుందాం. ఇప్పుడు చిన్న గమ్ పెట్టుకొని అన్నీ కూడా అలాగనే అంటించుకుందాం. ఇది చిన్న బెండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ అంటించుకొని దీన్ని కూడా చిన్న దీంతో ఇది చేద్దాం. ఇది చిన్నది అంటించడానికి చిన్నది కట్ చేసి ఇది ఇలా ఉంది కదా, ఈ గమ్ము పెట్టినప్పుడే మనం దీన్ని ఇలాగ పడిపోకుండా ఉండడానికి దీంతో ఇలా స్టిక్ చేసేసుకుందాం.
ఇలా ఇది ఇలా చేసామనుకోండి, అది అలా మరి పడిపోకుండా మరి అలా ఉండిపోతుంది. ఇది ఇప్పుడు మీదకి ఇలా బెండ్ చేస్తే ఇదిగోండి ఇలా ఇలా వస్తుంది. మనం ఎలా కావాలంటే అలా బెండ్ చేసుకోవచ్చు. చూసారా ఇలా ఉందా? సేమ్ అది కూడా దానికి కూడా ఇలాగ చిన్న ముక్క తీసుకొని ఇది కూడా చిన్న గమ్ము పెట్టుకొని ఇక్కడ స్టిక్ చేసేసుకుందాం. ఇది కూడా చిన్నది ఇలా ఇలా ఉంచుకుందాం. ఇలా ఇక్కడ స్టిక్ చేసుకుందాం. గమ్మ అయితే అవసరం లేదు దీనికైతే. దీన్ని ఇలా మనం దీంతో ఇలా ఇది చేస్తున్నాం కాబట్టి చిన్నది పెట్టుకుంటే అటు ఇటు తిరగకుండా ఉంటుంది కాబట్టి అందుకోసం గమ్మ ఇది ఇలాగ ఇది ఇలా ప్రెస్ చేసామనుకోండి మరి ఏమీ అవ్వదు. ఇది చూసారా, ఇదిగోండి ఇదొకటి ఇదొకటి ఇలా అయింది కదా. దీనికి మరొకటి అలాగే సేమ్ చూసారా డిజైన్ ఎలా వచ్చింది. ఇప్పుడు దీనికి పూసలు అంటించుకుందాం. ఇక్కడ ఒక పూస, ఇక్కడ కూడా ఒక్కొక్కటి అంటించుకుందాం. ఇదిగోండి చూసారా ఎంత అందంగా పూసలు అంటించేసరికి ఎంత అందంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు అన్నిటికి కూడా అలాగే అంటించుకుందాం. చూసారా పూసలు అంటించుకున్నాక ఎంత అందంగా హెయిర్ బ్యాండ్ కనిపిస్తుందో. ఇది ఇంట్లో నేను తయారు చేసి చూపించడానికి తెచ్చానండి. చూడండి ఈ మూడు మూడు డిజైన్స్ చేశాను, చాలా అందంగా ఉన్నాయి కదా. మీరు కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటే ఇలా చాలా బాగుంటాయి పిల్లలకి.
కదండి ఎంత అందంగా హెడ్ bands తయారు చేయడం చూపించానో. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా వీడియోస్ మీ వరకు రావాలి అంటే గంట కొట్టడం మర్చిపోకండి. సరికొత్త వీడియోతో కలుసుకుందామా మరి. బాయ్ బాయ్.